విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. మార్చి మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. కుంభంలో సంచరిస్తున్న రవి పదహారవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. కుజుడు మిథునంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. కుంభంలో సంచరిస్తున్న శుక్రుడు రెండవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. గత రెండున్నర సంవత్సరాలుగా కుంభంలో సంచరిస్తున్న శని ఇరవై తొమ్మిదవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మిథున రాశి వారికి మార్చి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు కలిపి మిథున రాశిలో ఉంటాయి. మిథున రాశికి అధిపతి బుధుడు. మిథున రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. కోపము, ఆవేశము అధికంగా ఉంటుంది. వాహనాల రిపేర్లు లేదా నివసిస్తున్న భవనాల రిపేర్ల నిమిత్తం అధిక ధన వ్యయం ఉంటుంది. అంటే మనం వాడుతున్న వాహనాల రిపేర్లు చేయించడం కానీ, లేకపోతే మనం ఉంటున్న గృహాన్ని ఆధునీకరించుకోవడం కానీ చేయించడానికి అధిక ధన వ్యయం చేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ మాసం సామాన్య ఫలితాలు ఉంటాయి. విద్యపై ఏకాగ్రత లోపిస్తుంది. బద్ధకం అధికంగా ఉంటుంది. తద్వారా పరీక్షల్లో సరి అయిన ప్రతిభను కనబరచలేకపోతారు. దక్షిణామూర్తి స్తోత్రాన్ని రోజు వినడం లేదా చదవడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం అంతా అనుకూలంగా ఉంటుంది. ఇక ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మొదటి రెండు వారాలు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో అలసట, ఒత్తిడి అధికంగా ఉంటుంది. సహోద్యోగులతో చిన్న చిన్న మాట పట్టింపులు, విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగ నిమిత్తం దూర ప్రాంతాలకు ప్రయాణాలు అధికంగా ఉంటాయి. మొదటి మూడు వారాలు చికాకులు, అలసట, ఒత్తిడి అధికంగా ఉన్నప్పటికీ చివరి వారం నాటికి అంతా అనుకూలంగా మారుతుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొదటి రెండు వారాలు ఆర్థికంగా కొంత అసంతృప్తికరంగా ఉంటుంది. రెండవ వారం తర్వాత రాబడి బాగుంటుంది. ఇక భాగస్వామ్య వ్యాపారస్తుల విషయానికి వస్తే భాగస్తులు ఒకరికొకరు సహకారం అందించుకొని వ్యాపారాన్ని అభివృద్ధి మార్గంలో నడుపుతారు. ఈ నెల కొత్త పెట్టుబడులు పెట్టాలి అనుకునేవారు వాయిదా వేసుకోవడం మంచిది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక మాటని కొంచెం అదుపులో పెట్టుకోవడం మంచిది. బంధువులతో లేదా కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పేది తోడబుట్టిన వారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడం చాలా అవసరం.
అంటే అన్నదమ్ములతో లేదా అక్క చెల్లెలతో మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడడం, లేకపోతే అన్నదమ్ములతోటి ఎక్కువగా విభేదాలకు దారితీసే అవకాశం ఉందన్నమాట. కనుక అన్నదమ్ములతోటి కొంచెం ఆలోచించి మాట్లాడడం చాలా అవసరం. ఆర్థికంగా ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సమయానికి ధనం చేతికి అందకపోవడం వంటి సమస్యలు కూడా ఉంటాయి. మూడో వారంలో అనుకోని విధంగా ధన ఆదాయం పెరుగుతుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మిథున రాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.